ఇప్పుడు నేను ప్రపంచంలోని one of the most powerful country, one of the most civilized country, ప్రపంచానికే ఒక లైట్ ఎత్తి చూపించే కంట్రీలో ఉన్నాను. అయితే ఇక్కడ న్యూయార్క్లో కానీ ఈ హిల్ స్టేషన్లో కానివ్వండి, పరిస్థితి ఇలా ఉంది. చెత్త ఓవర్ఫ్లో అవుతుంది. అంటే ఏంటి? సివిక్ సెన్స్ పోయిందనా? మనుషులకు సివిక్ సెన్స్ లేదనా? బేసికలీ ఇక్కడ చెత్త ఎందుకు ఓవర్ఫ్లో అవుతుందో తెలుసా? ఆ చెత్త ఎత్తాల్సినోడు వాడి పని మానేసి మిగతా పనుల్లో బిజీ ఉన్నాడు. కానీ దానికి తీసుకోవాల్సిన జీతం తీసుకుంటున్నాడు, బిల్డప్లు ఇస్తున్నాడు. ఇంతకుముందు ఒకసారి చాలా టైం ముందు భరత్ అనే నేను సినిమా చూసా. కొరటాల శివ గారు ఒక మాట చెప్పారు. ఏంటంటే ఫైన్స్ హార్ష్గా ఉండాలి, బయట దేశం ఇలా ఉంది, మన దేశం ఎందుకు ఇలా ఉంది. అప్పటికి నేను ఇంకా చూడలా చాలా మటుకు విదేశాలు. ఏదో వెళ్ళినా 4 రోజులకో 3 రోజులకో తిరిగేవాడిని. అప్పుడు అర్థం కాల ఏంటి నా మాట్లాడుతున్నాడు ఈయన అని. బావిలో కప్పలం కదా, బయటకు వచ్చేంత వరకు తెలియదు బయట ప్రపంచంలో జనాలు ఎలా బతుకుతున్నారు అని. సో ఇప్పుడు ఇక్కడ ఇమ్మీడియట్గా ఏమైందంటే ఎవరో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఇవ్వగానే మొత్తం దెబ్బకు సెట్ అయింది. అయితే coming back to civic sense, civic sense అనేది చాలా ఈజీగా ఒక బలిగా బకరాన్ని మనం ఎత్తుక్కున్నట్టే, స్కేప్ గోట్. మీకు చేత కావట్లేదు, మీకు పరిశుభ్రత లేదు, ఈ దేశం ఇంతే, ఈ దేశవాసులు ఇంతే అనడం కాదు. ఇప్పుడు మీకు ఉండేది ఒకటే పని, అది గవర్నెన్స్. అది మీరు చక్కగా చేయకుండా మీ వల్ల అవ్వట్లేదు అంటే ఇప్పుడు ఇక్కడ జనాలకు లేనట్ట సివిక్ సెన్స్. మీరు చెత్త తీయట్లేదు కాబట్టే వాళ్ళు రోడ్డు చెత్త మీద వదిలి వెళ్తున్నారు. ఎందుకు తీయలేకపోతున్నారు మన దేశంలో? జనాభా ఎక్కువ అంటారు. జనాభా ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఎక్కువ ఉద్యోగాలు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వట్లా ఉద్యోగాలు? డబ్బులు లేవు. ఎందుకు లేవు? ఎక్కడికి వెళ్తున్నాయి? 4th largest economy, 5 trillion వైపు వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాయి డబ్బులు? సో ఈ సివిక్ సెన్స్ ఇవన్నీ మాటలు మిమ్మల్ని అలా మ్యాజిక్ చేయడానికి. రియల్ క్వశ్చన్ is, మీకు మీ సర్వీస్ ప్రొవైడర్కి మధ్యలో ఈ ఫ్యానిజం ఏంటబ్బా? మీరు బ్యాంక్కి వెళ్ళారు, బ్యాంక్ మేనేజర్తో లోలో పడతారా? వాడి పని మీ అకౌంట్ చక్కగా చూసుకోవడం, బ్యాంక్ ఎత్తుకోకుండా చూసుకోవడం. ఇప్పుడు మీరు ఒక ఎయిర్టెల్ కస్టమర్ అనుకోండి, సిగ్నల్ రావట్లా, ఏం చేస్తారు? వెళ్ళి గొడవ పెడతారు కదా. లేదు ఎయిర్టెల్ బాస్ని ఏమన్నాను అంటే కుక్కని కుడతా, అర్థమవుతుంది అన్నమాట. For more such content hit the follow button. Jai Hind.